తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ల బీఆర్ఎస్ పాలన మనం చూసాం మిత్రులారా. ఆర్థిక విధ్వంసం జరిగింది, పోలీసు రాజ్యం నడిచింది, ప్రజాస్వామ్య విలువలు మంట కలిపినాయి, రాజ్యాంగ తిలోకదలిచినారు. తుదకి రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్రంలో మార్పు వచ్చింది. మాన్య ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తదితరులు చెప్పిన మాటలు నమ్మి, ఇచ్చిన ఆరు గ్యారంటీలు విశ్వసించి తెలంగాణలో అధికార మార్పుకు శ్రీకారం చుట్టారు. తెలంగాణలో తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినారు. మిత్రుల, సంవత్సరం నడ గడిచింది. రాష్ట్ర ముఖ్యమంత్రి యువకుడు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి సారథ్యంలో మంత్రివర్గ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచిన పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులందరూ కూడా తెలంగాణ పునర్నిర్మాణానికి కట్టుబడి ఉన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలాగా ముందుకు సాగుతా ఉంది. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ దేశానికి దిక్సూచిగా మారింది, ఒక రోల్ మోడల్గా మారింది. ఆనాడు సారం చేసిన ప్రారంభించిన మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం నుండి ప్రతి కార్యక్రమం మహిళల కోసమే ప్రదర్శించబడతా ఉంది. ఇవాళ ఇచ్చిన సన్న బియ్యాల వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, పద్దెనిమిది మాసాల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తూ యావత్ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది తెలంగాణ. దాంట్లో కారణంగానే ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల విదేశీ పెట్టుబడులు ఈ సంవత్సరం కాలంలో తెలంగాణకి రావడం జరిగింది. ఇది గొప్ప విజయం. సంక్షేమ పథకాలకు వచ్చినప్పుడు ఐదు వందల రూపాయలకే మహిళా సోదరిమణులు తృప్తిపడే విధంగా గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాము. రెండు వందల యూనిట్ లోపు విద్యుత్ కానుకుంటే ఇవాళ దాదాపు యాభై లక్షల కుటుంబాలు ఆ లబ్ధిని పొందుతా ఉన్నాయి. సన్న బియ్యాలకు బోనస్ ఇవ్వడం వల్ల ఇలా యావత్ దేశంలోనే అత్యధిక వరి ధాన్యం పండించినటువంటి చరిత్ర తెలంగాణ సృష్టించింది మిత్రులారా. దాదాపు రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది అంటే.